తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో టుబాకో ప్రొడక్ట్స్ అమ్మకదారులపై పోలీసుల ఆకస్మిక దాడి. సిగరెట్లు, పొగాకుకు సంబంధించిన ప్రొడక్ట్స్ను సీజు చేసి కేసు నమోదు చేసిన నిడదవోలు పోలీసులు. ఇకపై పాఠశాలలకు, కాలేజీలకు వంద మీటర్ల పరిధిలో టొబాకో ప్రొడక్ట్స్ అమ్మకాలు నిషేధం. అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న నిడదవోలు పోలీసులు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన పట్టణ పోలీసులు. స్పెషల్ డ్రైవ్లో పాల్గొన్న నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ పివిజి తిలక్, పట్టణ ఎస్ఐ జగన్మోహన్ రావు మరియు సిబ్బంది. నిడదవోలు పాను షాపులలో సిగరెట్లు, కైనీలు, పొగాకు సంబంధిత ప్రొడక్ట్స్ను సీజ్ చేసిన పట్టణ పోలీసులు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఆకస్మిక దాడులు చేసిన పోలీసుల వైఖరిపై విస్తుపోతున్న వ్యాపారులు, పొగాకు ప్రియులు.
కాకూడదు కదా. ఈ ఎదురుగుండా కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది, గవర్నమెంట్ ఇది ఉంది. స్కూల్ ఎదురుగుండా అమ్మకూడదు కదా. దాన్ని తెలియకోవడానికి ఉంది ఈ సిగరెట్లు అన్నీ. ఆ? ఇంకేమైనా ఉన్నాయా? అన్నీ ఇచ్చేస్తాం స్టేషన్కి.
నమస్కారం అండి, నేను నిడదవోలు ఎస్ఐని మాట్లాడుతున్నాను. మా ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు స్కూల్స్, కాలేజెస్ ఈ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఏమైనా పాన్ షాపులు కానీ, షాప్లో ఏమైనా టొబాకోకి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏమైనా అమ్ముతుంటే వాటి మీద స్పెషల్గా డ్రైవ్ చేసి వాటిని ఉంటే సీజ్ చేసి వాటి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. ఆ రకమైన డ్రైవ్ కండక్ట్ సందర్భంగా నిడదవోలు పబ్లిక్ అలాగే స్కూల్స్, కాలేజెస్ దగ్గరలో ఉన్న షాపులకి ముఖ్యంగా తెలియజేయండి తెలియజేసేది ఏంటంటే, స్కూల్స్, కాలేజెస్కి హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఈ టొబాకో సంబంధించిన సిగరెట్లు కానీ, టొబాకో ఉత్పత్తులు కానీ ఏమైనా అమ్మకాలు జరిగితే వాళ్ళు పై కఠినమైన చర్యలు తీసుకుని పడతాయి.